మొత్తానికి రాహుల్ గాంధీ రాటు తేలాడు. సాధారణంగా ఆంధ్రాలో ఒక నానుడు ఉంటుందన్నమాట. ఏంటంటే, ఒక వ్యక్తి నిలబడాలంటే మందబలమైన ఉండాలి, లేకుంటే ధనబలమైన ఉండాలి. రాహుల్ గాంధీకి ఎలాగా ధనబలం ఉంది, కానీ మందబలం లేకపోయింది. మరి కాంగ్రెస్ నాయకులంతా కూడా సీనియర్స్ అయిపోయారు. వాళ్ళు ఎంతసేపు నాకు ముఖ్యమంత్రి సీటు కావాలి, నాకు మంత్రి పదవి కావాలి, హోమ్ మినిస్టర్ పదవి కావాలి అనే రేంజ్లో ఉన్నారు. కానీ కింద జెండాలు మోసే వాళ్ళు ఎవరు లేకపోయారు. దానివల్ల పార్టీ నిరసించి కృషించిపోతుంతో బెంబేలెత్తిపోయాడు రాహుల్ గాంధీ. చిన్నపిల్లలాగా నేను స్కూల్కి వెళ్ళను, స్కూల్కి వెళ్ళను అన్నట్టుగా నేను రాజకీయాలకు రాను, రాజకీయాలకు రాను అని మారం చేసే బిడ్డగా ఉండేవాడు. కానీ పరిస్థితులు అతను మలిచాయి. పప్పు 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 అనేటప్పటికీ అతని పౌరుషం వెల్లుబిగింది. ఈ రోజున మోడీని గడగడ గడగడలాడిస్తున్నాడండి. అలాగుండాలి ఎవరైనా సరే, బంతిలాగా.